నమస్తే, welcome to one India. నేను మీ జోసఫ్. మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా, అంతరిక్షంలోకి అడుగుపెట్టినా సరే మనం ఎప్పుడూ దేవుడి ముందు తల వంచాల్సిందే. నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీహరికోట రాకెట్ కేంద్రం నుంచి ప్రతి సంవత్సరం రాకెట్ ప్రయోగాలు జరుగుతూనే ఉంటాయి. పిఎస్ఎల్వి, జీఎస్ఎల్వి ఇలా రకరకాల వాహక నౌకల ద్వారా కొన్ని శాటిలైట్లను నింగిలోకి పంపిస్తూ ఆ ప్రయోగాల్లో సక్సెస్ సాధిస్తుంటారు. ఈ నేపథ్యంలో ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు తిరిగి చూసేలా చేసుకున్నారు మన షార్ శాస్త్రవేత్తలు. అయితే ఇక్కడ విశేషం ఉంది. ఏంటి ఆ విశేషం అంటే, శ్రీహరికోట సమీపంలోని సూళ్లూరుపేటలో చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఉంది. ఈ ఆలయ చరిత్ర ఒకసారి చూసినట్లయితే ఆలయం సమీపంలో కాళంగి నదిని ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాల క్రితం కొంతమంది బర్రెలు కాసుకోవడం, పశువులు కాసుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు సరదాగా ఈత కొడదామని ఆ నదిలో దిగారని, అయితే అడుక్కి వెళితే అమ్మవారి శిల్పం కనిపించిందని, అక్కడి నుంచి బయటకు వచ్చి ఊరంతా కలిసి ఆ శిల్పాన్ని అక్కడి నుంచి తీసుకెళ్ళి వేరే చోట ప్రతిష్ఠించాలని ప్రయత్నించారని, అదే రోజు రాత్రి ఆ గ్రామ పెద్దకి కల్లో అమ్మవారు వచ్చి నా విగ్రహాన్ని అక్కడ అక్కడి నుంచి తీయద్దు, అక్కడే ఉంచి మీరు పూజలు చేసుకోండి అని చెప్పిందని చరిత్ర మనకు చెబుతోంది. అలా వెలిసిన అమ్మవారు స్వయంభు. అయితే ఇప్పుడు శ్రీహరికోట రాకెట్ కేంద్రానికి అమ్మవారి విగ్రహానికి ఏంటి సంబంధం అనే అనుమానం మీకు రావచ్చు, ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడే అసలు విషయం ఉంది. శ్రీహరికోట నుంచి ఎప్పుడు రాకెట్ను ప్రయోగించినా శాస్త్రవేత్తలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, చైర్మన్, ప్రధానంగా శ్రీహరికోట చైర్మన్, ఇస్రో చైర్మన్ అక్కడికి వచ్చి అమ్మవారి పాదాల వద్ద రాకెట్ నమూనాను ఉంచి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న తర్వాత మాత్రమే షార్ రాకెట్ కేంద్రం నుంచి అంతరిక్షంలోకి ప్రయోగాలు జరుపుతూ ఉంటారు. నమ్మడానికి ఇది కాస్త ఆశ్చర్యంగా ఉన్న అక్షర సత్యం. ఎందుకంటే అమ్మవారి మహిమ లాంటిది. ఈరోజు మనం ఎంత ఎత్తుకు ఎదిగినా, మనిషి అంతరిక్షంలోకి అడుగుపెట్టినా, సూర్యుడి మీద ప్రయోగాలు చేస్తున్నా, వైర్లెస్ వస్తువులు కనుక్కున్నా, విమానాలు, రాకెట్లు ఏమి కనిపెట్టినా సరే ఇవన్నీ కూడా ఖచ్చితంగా దేవుడికి లోబడే ఉంటాయి అనడానికి ఇదొక ఉదాహరణ మాత్రమే. సో ఇస్రో ఈరోజు ఎంత డెవలప్ అయింది, భారతదేశం అంతా కూడా, భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఇస్రో వైపు చూస్తుంది. ఇక్కడ నుంచి ప్రయోగించిన అనేక ప్రయోగాలు సక్సెస్ఫుల్ అయ్యి చంద్రం చంద్రయాన్ టూ కూడా లాస్ట్ మూమెంట్లో ఫెయిల్ అయినప్పటికీ తిరిగి మళ్ళీ దాన్ని విజయం సాధిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇంతటి ఘన చరిత్ర గల ఇస్రో షార్ కేంద్రం కూడా అక్కడి చైర్మన్ కూడా ఖచ్చితంగా రాకెట్ని ప్రయోగించే ముందు అమ్మవారి ఆలయానికి వస్తారు. ఇక అమ్మవారి మహిమ గురించి అయితే ఎవరిని అడిగినా కూడా గంటల కొద్దీ చెప్తూనే ఉంటారు. సో అంతటి మహిమగల అమ్మవారు. అయితే ఈ ఆలయం గురించి మరొక విశేషం మనం చెప్పుకోవాలి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ అమ్మవారి గర్భగుడికి తలుపులే ఉండవు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఆలయం ఓపెన్ ఉంటుంది. మీరు మధ్యరాత్రి ఒంటి గంటకి వెళ్ళినా, తెల్లవారుజాము నాలుగు గంటలకు వెళ్ళినా, లేదా మిట్ట మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళినా సరే, ఎప్పుడైనా సరే అమ్మవారి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళొచ్చు. అంటే దర్శనం నేరుగా వెళ్ళి చేసుకోవచ్చు అనమాట. సో మొత్తం మీద ఆ గుడికి తలుపు లేని, ఆ గుడికి దారబంద్రాలు లేని గుడి ఏదన్నా ఉందంటే ఖచ్చితంగా చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయం మాత్రమే. అయితే ఆలయం లేదు కదా, ఏమన్నా ఇబ్బంది, లేకపోతే అమ్మ ఇప్పుడు మనం చూసిన దొంగతనాలు జరుగుతున్నాయి, గుళ్ళో కూడా దొంగతనాలు జరుగుతున్నాయి అనే సందేహం మీకు రావచ్చు. అదే అమ్మవారి మహిమ. సో ఇక్కడ ఇప్పటి వరకు ఆ ఆలయ చరిత్రలో ఎప్పుడు కూడా దొంగతనం జరిగింది కానీ ఏమీ లేదు. ఆ ఆలయానికి అసలు తలుపులే ఉండవు. భక్తులు ఎప్పుడు వెళ్ళినా సరే అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇది ఒక మహిమగా అక్కడ చెప్పుకుంటుంటారు. సో చూశారు కదా, మనం ఎంత ఎత్తుకు ఎదిగినప్పటికి కూడా ఖచ్చితంగా అమ్మవారికి దేవుడికి మనం లోబడి ఉండాలి. సో అమ్మవారి ఆశీర్వాదం తీసుకునే శాస్త్ర శాస్త్రవేత్తలు ఈ రాకెట్ని ప్రయోగిస్తున్నారంటే వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఇది అక్షరాల నిజం. సో అది మరి దేవుడి మహిమ అంటే.